So hey guys, welcome back to another video. So ఈ రోజు వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఎందుకంటే ఈ- ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మీకు ఫ్రీగా lucky coins ఎలా రావాలి అండ్ ఆల్సో మెటీరియల్స్ ఎలా రావాలి, ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు మీరు. So and yeah so guys, ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియోస్ కొత్తగా చూస్తున్నారో, సో న్యూ వన్స్ ఎవరైతే వచ్చారో కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి గైస్. ఎందుకంటే రెగ్యులర్గా కంటెంట్ అయితే చేస్తాను నేను. సో ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అండ్ ఆల్సో వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే మనకి లక్కీ స్పిన్ అనేది వచ్చింది. సో లక్కీ స్పిన్లో అవుట్ఫిట్స్ చాలా తెచ్చారు. సో మెయిన్లీ ఈ టూ అవుట్ఫిట్స్ అయితే చూడండి guys, dino dream cover, dino dream set. So ఈ రెండు అవుట్ఫిట్స్ అయితే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనకి చాలాసార్లు తీసుకొచ్చారు. అండ్ ఆల్సో మనకి సోల్జర్ క్రేట్లో కూడా ఉన్నాయి ఇవి డైనో సెట్స్. సో దీనివల్ల ఏంటంటే, సో మనకి ఒకవేళ డైనో సెట్ కానీ డైనో కవర్ కానీ మనకి ఆల్రెడీ ఉంటే, ఒకవేళ నా- మీకు అర్థమైంది అనుకుంటున్నా, నా దగ్గర ఆల్రెడీ హెడ్ కవర్ ఉంది దీనిది. సో అలాగే మీ దగ్గర ఆల్రెడీ ఇదైతే ఉంటే మీరు ఇప్పుడు లక్కీ స్పిన్ వచ్చింది కదా, సో ఎప్పుడైతే మీకు ఎక్స్ట్రా డైనో సెట్ కానీ డైనో కవర్ కానీ వస్తుందో, సో మీరు డిస్మాంటిల్ చేసుకోవచ్చు. దాన్ని డిస్మాంటిల్ చేసుకుని అది lucky coins కింద వస్తుంది మీకు, బీపీ కింద కాకుండా. అర్థమైందని నేను అనుకుంటున్నా. సో ఇప్పుడు సోల్జర్ క్రేట్ ఎగ్జాంపుల్ తిప్పారు. సో సోల్జర్ క్రేట్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదిగోండి మీకు చూపిస్తా. సో ఎగ్జాంపుల్ ఇదిగోండి. సో డిస్మాంటిల్ కొడితే చూడండి ఎయిటీన్ lucky coins కింద వస్తుంది. సో అవుట్ఫిట్కి అయితే ఆల్మోస్ట్ ఒక థర్టీ సిక్స్ అలా వస్తాయి. సో ఇందులో చూసుకుంటే ఎయిటీన్ lucky coins వస్తున్నాయి. సో మీకు బీపీ కింద కన్వర్ట్ అవ్వకుండా డైరెక్ట్గా లక్కీ కాయిన్ కింద కన్వర్ట్ అవుతుంది. సో ఇది వచ్చేసి చాలా చాలా యూస్ఫుల్ గైస్. ఇప్పుడే మీరు ఇప్పుడు ఈ lucky spins, lucky coins use చేసి ఏం చేస్తాం అనుకు మీరు అనుకుంటారు. సో కాకపోతే ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో ఎందుకని నన్ను అడిగితే, because మీరు మీరైతే ఈజీగా మీకు అవుట్ఫిట్ కావాలంటే అవుట్ఫిట్, లేకపోతే ఏమన్నా గైస్. ఇప్పుడు చూడండి ఎల్లో అవుట్ఫిట్ ఎంత బాగుందో, ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ అది. సో కింద మెటీరియల్స్ కూడా ఉన్నాయి మనకి, టూ హండ్రెడ్కి ఒక మెటీరియల్. అది కాకుండా అది వద్దంటే ఎంకే ఫోర్టీన్ స్కిన్. సో ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి గైస్. మీకు పెట్ స్కిన్ కూడా ఉంది. సో ఇవన్నీ పెట్టుకుని మీరు ఈజీగా lucky coins use చేసి ఈజీగా అయితే రీడీమ్ చేసుకోవచ్చు వితౌట్ స్పెండింగ్ యూసీ. అర్థమైందా? సో బీపీ తెలిసిందే కదా, మన బీపీ యాక్టివ్ కార్డ్స్ వాడితే మనకి బీపీ ఎక్స్ట్రా బీపీ వస్తుంది. గేమ్స్ డైలీ ఆడితే, ఎక్కు- ఎక్కువ ఎరాంగిల్స్ ఇవన్నీ ఆడితే మనకి బీపీ అనేది ఎక్స్ట్రా వస్తుంది. సో ఆ బీపీ యూస్ చేసుకుని మీరైతే ఈజీగా రిడీమ్ చేసుకోవచ్చు స్పిన్ చేసుకుని. సో చాలామంది దగ్గర బీపీ ఆల్రెడీ ఉండే ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే లక్షల లక్షలు పెట్టుకుంటారు బీపీ, అలా వాడకుండా పడదొప్పుతారు అలాగా. సో వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ అని నేను అంటా. ఎందుకంటే మీరు స్పిన్ చేసినప్పుడు dino crate is and dino set is and legendary item. So legendary ఐటమ్కి odds కొంచెం ఎక్కువ ఉంటాయి కంపేర్ టు మిథిక్. సో ఈజీగా వచ్చేస్తుంది మీకు. తర్వాత ఈజీగా అయితే మీరు డూప్లికేట్ డిస్మాంటిల్ చేసుకోవచ్చు. సో అంతే గైస్, ఈ వీడియోకి క్లియర్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే నేను చెప్పానని నేను అనుకుంటున్నా. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి. ఎటువంటి వీడియో కావాలంటే కామెంట్ చేయండి. సో అండ్ యా, నేను కంపల్సరీ అయితే అవి రీచ్ అవుట్ అవి నేనైతే వీడియో చేస్తా. సో అండ్ ఆల్సో నాకు లాస్ట్ వీడియోలో ఒక కామెంట్ అయితే వచ్చింది, రాయల్ పాస్ మిషన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి భయ్యా అని. సో రాయల్ చెప్పింది వినండి భయ్యా, రాయల్ పాస్ మిషన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేది ఏం లేదు. సో సింపుల్గా నేను కూడా రాయల్ పాస్ మిషన్స్ అసలు చేయను కూడా చేయను. సో డైలీ గేమ్స్ ఆడుతుంటాను, గేమ్ ఆడుతుంటాను ఇంక ఎరాంగిల్ అంతే. సో డైలీ నేను ఒక ఫోర్ అవర్స్ ఆడతాను గైస్ గేమ్. సో స్ట్రీమ్ కూడా, నా స్ట్రీమ్ చూసి రెగ్యులర్గా స్ట్రీమ్ చూసే వాళ్ళకి మీకు ఐడియా ఉంటుంది. సో డైలీ ఆడుతుంటే అలా రాయల్ పాస్ మిషన్స్ అయిపోతాయి. సో అంతే గైస్, మీకు చెప్పేది ఇంకా ఏం లేదు. సో వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా యాజ్ బిఫోర్ చెప్పినట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. So that's it for this video guys, see in my next video.